కష్టపడి పైకి వచ్చినామనే మాట ఇక మీదట మాట్లాడకండి. కసితో పైకి వచ్చినామని మాట్లాడండి. ఎవడైనా కష్టం చేస్తేనే పైకి వస్తాడు, కష్టం చేయకుండా ఎవరు పైకి రారు. కానీ కసితో పని చేయండి. కలియుగంలో ఇప్పుడు మనం ఉన్నటువంటి సమయంలో కష్టపడి పని చేస్తే సక్సెస్ దక్కదు, కసితో పని చేస్తే సక్సెస్ దక్కుతుంది. అలాగే ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అనేటువంటిది నేర్చుకోండి. సో ఇది మానవ ప్రయత్నం అని చెప్తా ఉన్నా నేను. అలాగే డబ్బులు చేతిలో ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్లుగా ఇన్స్టాల్మెంట్లో వస్తువులను కొనడము, ఇష్ట ఇష్ట ఇష్టం వచ్చినట్లుగా కార్లు కొనడము, ఇష్టం వచ్చినట్లుగా షో ఆఫ్ చేయడము మరీ ఎక్కువైపోయింది ప్రస్తుత కలియుగంలో. సో జాగ్రత్తగా ఉండండి. రాబోయేటువంటి పరిస్థితులు చాలా కష్టతరంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గురువు ఎప్పుడూ అతిచారంలోకి వెళ్ళలేదు. ఫస్ట్ టైము నాకు బుద్ధి తెలిసినప్పటి నుండి గురువు సంవత్సరంలో రెండు రాశులు మారుతా ఉన్నాడు. గురువు ఎప్పుడు ఒకటే సంవత్సరంలో ఒకటే రాశి మారుతాడు. అలాంటిది వచ్చే నెల అంటే అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి డిసెంబర్ ఐదు వరకు గురువు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తా ఉన్నాడు. తిరిగి అక్కడి నుండి మళ్ళీ వెనక్కి వస్తా ఉన్నాడు. సో ఇది మనం ఎక్స్పెక్ట్ చేయనటువంటి గ్రహ గమనములో ఒక అతిపెద్ద మార్పు, ఒక అతిపెద్ద సంచలనం. కాబట్టి ప్రతి మనిషి గురువు అంటే ఏంటండి, అరే వాడికి గురుబలం ఉందా అంటారు. సో గురుబలము ఉంటేనే ఈ సెలబ్రిటీలు కానీ, పొలిటీషియన్లు కానీ, హీరోయిన్లు కానీ, హీరోలు కానీ, సెలబ్రిటీ స్టేటస్ కానీ, ఏదో ఒకటి విఐపి స్టేటస్ కానీ, బ్యూరోక్రాట్ స్టేటస్ కానీ, పదవి కానీ, ఇవన్నీ గురుబలం వల్ల వచ్చేవి. సో ఇప్పుడు రాబోయేటువంటి నలభై ఎనిమిది రోజుల పాటు గురువు తాను సడన్ గా ఒక రాశిలోకి నుండి ఇంకో రాశిలోకి వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తా ఉన్నాడు. అంటే ఉదాహరణ, మనం విమానం నడిపేటప్పుడు, కారు నడిపేటప్పుడు, పడవ నడిపేటప్పుడు, ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు సడన్ గా ముందుకెళ్తున్నటువంటి బండిని సడన్ గా బ్యాక్ గేర్ గేర్ వేస్తే, వెనకకి గేర్ మారిస్తే ఒక్కసారి ఏమైపోతుంది, క్రాష్ అయిపోతుంది. సో అలాంటి ఒక సిచ్యువేషను మనకు రాబోతా ఉంది. ఆర్థికంగా ఏదైనా సంచలనం జరగవచ్చు. సో ఇవన్నీ ఎవరైతే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ గ్రహ గమనాలు ఉన్నాయో ఈ గ్రహ గమనాన్ని బేస్ చేసుకొని జాగ్రత్తగా ఉండండి. రాబోయే కాలంలో వాటికి సంబంధించినటువంటి రెమెడీస్ మీ దగ్గరలో ఉన్నటువంటి జ్యోతిష్కులను కానీ, పంతులను కానీ, పండితులను కానీ అడిగి తెలుసుకోండి. సాధ్యమైనంత వరకు అణిగిమణిగి ఉండండి. సాధ్యమైనంత వరకు డౌన్ టు ఎర్త్గా ఉండండి. కొద్దిగా ఈగోను అలాగే ఆ అతిని తగ్గించుకొని మెలగడానికి ప్రయత్నం చేయండి. ఓం నమో వెంకటేశాయ.